ఓం నమో వెంకటేశాయ. నేను మీ శ్రీనివాస్, భక్తి మార్గానికి స్వాగతం. తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించినటువంటి ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే మనకి రావడం జరిగిందండి. ఎందుకంటే మిత్రులు గత కొంతకాలంగా అడుగుతున్నారు, సార్ వైకుంఠ ఏకాదశి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ చెప్పండి, స్వామివారి యొక్క దర్శనానికి ఎవరు వెళ్ళొచ్చు, మాకు ఫ్రీ దర్శన టికెట్లు ఎక్కడ ఇస్తారు, అదేవిధంగా 300 రూపాయల స్పెషల్ ఎంట్రీ దర్శన టికెట్ బుక్ చేసుకోవడానికి ఉంటుందా ఉండదా, అదేవిధంగా మనకి తిరుపతిలో ఇచ్చేటువంటి టోకెన్స్ అంటే మనకి స్వామివారి యొక్క దర్శనానికి ఇస్తున్నటువంటి టోకెన్స్ ఎక్కడ ఇస్తారు, ఎన్ని ప్లేసుల్లో ఇవ్వడం జరుగుతుంది, ఎన్ని వేల టికెట్లు ప్రతిరోజు కూడా రిలీజ్ చేస్తారు అనేటువంటి విషయాలన్నీ కూడా మిత్రులు అడగడం జరిగింది. ముఖ్యంగా ఈ వీడియోలో నేను పూర్తిగా మీకు వైకుంఠ ఏకాదశికి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ అంతా కూడా ఈ వీడియోలో చెప్పేటువంటి ప్రయత్నం చేస్తానండి. ముందుగా మన Bhakthi Margam ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో మన Bhakthi Margam ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా పక్కన ఉన్నటువంటి గంట సింబల్పై ప్రెస్ చేయడం వల్ల మన ఛానల్లో అప్లోడ్ అవుతున్నటువంటి ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ కింద అందడానికి అవకాశం ఉంటుంది. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నటువంటి మిత్రులు ఎవరైతే ఉన్నారో మన వీడియోను లైక్ చేసి మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. ఇంకా అసలు విషయానికి వస్తే మనకి వైకుంఠ ఏకాదశి మనం చూస్తూ ఉంటాం. ప్రతి వైష్ణవ క్షేత్రాల్లో కూడా వైకుంఠ ఏకాదశి పర్వదినాల్లో అందరూ కూడా ఉత్తర ద్వార ప్రవేశం చేస్తూ ఉంటారు. దానికి గల ప్రధాన కారణం ఉత్తర ద్వార ప్రవేశం చేయడం వల్ల వాళ్ళకి మోక్షం కలుగుతుందనేటువంటి నమ్మకం ప్రగాఢంగా ఉండడం కారణంగా ప్రతి వైష్ణవ క్షేత్రాల్లో కూడా ఉత్తర ద్వార ప్రవేశం వైకుంఠ ఏకాదశి రోజున చేయడం జరుగుతూ ఉంటుంది. అదేవిధంగా మనకి తిరుమలలో ఉన్నటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి యొక్క క్షేత్రంలో ఉత్తర ద్వార ప్రవేశం కోసం మనకి సుమారుగా ఒక 10 రోజుల వరకు కూడా కేటాయించడం జరిగిందండి. అంటే మనకి వైకుంఠ ఏకాదశి అనేది 23వ తారీఖున స్టార్ట్ అవుతుంది. ప్రతి క్షేత్రంలో కూడా అంటే వైష్ణవ క్షేత్రాల్లో 23వ తారీఖున మాత్రమే ఒక్కరోజు మాత్రమే మనకి ఉత్తర ద్వార ప్రవేశం అన్నది ఉంటుంది. కాకపోతే మనకి తిరుమల కొండపైన శ్రీవారి భక్తులందరూ కూడా ఉత్తర ద్వార ప్రవేశం చేయాలి అనేటువంటి ఉద్దేశంతో టీటీడీ బోర్డు తీసుకున్నటువంటి ఒక నిర్ణయం ప్రకారం ఈ వైకుంఠ ఏకాదశికి ఉత్తర ద్వార ప్రవేశాన్ని మ్యాక్సిమం 10 రోజుల వరకు పొడిగించడం జరిగిందండి. మనకి 23వ తారీఖు నుండి జనవరి 1వ తారీఖు వరకు కూడా అంటే సుమారుగా 10 రోజులు శ్రీవారి భక్తులందరూ కూడా వైకుంఠ ఏకాదశి రోజు నుంచి ఉత్తర ద్వార ప్రవేశం చేయడానికి మనకి అందరికీ కూడా అవకాశం ఉంటుంది. ఈ ఉత్తర ద్వార ప్రవేశం చేస్తున్నటువంటి వ్యక్తులందరూ కూడా ఒక ముఖ్యమైనటువంటి విషయాన్ని గుర్తుపెట్టుకోండి. కొంతమందికి కొన్ని రకాల సేవలు అయితే రద్దు అవడం జరిగింది. అదేవిధంగా మనకి సర్వదర్శనం కూడా మనకు రద్దు అవడం జరిగింది. కాబట్టి మిత్రులందరూ కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే చాలామంది మిత్రులు కొంతమంది అంటే వైకుంఠ ఏకాదశి ఈ పర్వదినాలు ఉత్తర ద్వార ప్రవేశం చేద్దామని భావిస్తున్నటువంటి శ్రీవారి భక్తులు ఎవరైతే ఉన్నారో వీళ్ళు MLA, MP, MLC, TTD board members ఇచ్చేటువంటి లెటర్స్ ఏవైతే ఉన్నాయో అంటే విఐపి కేటగిరీలో ఇచ్చేటువంటి లెటర్స్ని పట్టుకుని వైకుంఠ ఏకాదశి ఆ పర్వదినాల్లో అంటే 10 రోజులు కూడా వెళ్దాము తిరుపతి అనేటువంటి ఆలోచనతో ఉన్నటువంటి మిత్రులు ఎవరైతే ఉన్నారో లెటర్ తీసుకొచ్చుకున్నటువంటి మిత్రులు వీళ్ళందరికీ కూడా లెటర్ ద్వారా వెళ్తున్నటువంటి మిత్రులందరికీ కూడా దర్శనం అన్నది పూర్తిగా క్యాన్సిల్ చేయడం జరిగిందండి. అంటే లెటర్ ద్వారా వచ్చేటువంటి విఐపి లెటర్ల ద్వారా వచ్చేటువంటి మిత్రులందరికీ కూడా ఈ యొక్క కోటాని రద్దు చేయడం జరిగింది. మీరు అవసరమైతే మళ్ళీ వెళ్ళి మీ యొక్క ఎవరి ద్వారా అయితే మీరు లెటర్ తెచ్చుకున్నారో డేట్లు మార్పించుకునేటువంటి ప్రయత్నం చేయండి. ఎందుకంటే ఈ 10 రోజుల్లో మాత్రం ఈ విఐపి లెటర్ అన్నీ కూడా క్యాన్సిల్ చేయడం జరిగింది. మిత్రులందరూ కూడా గుర్తుపెట్టుకోండి. రెండో కేటగిరీలో మనకి అంటే సుపథం ద్వారా వెళ్తున్నటువంటి మిత్రులు ఎవరైతే ఉన్నారో అంటే 1 year లోపు ఉన్నటువంటి బేబీస్కి స్వామివారి యొక్క స్పెషల్ దర్శనం అన్నది సుపథం ద్వారా మనకి ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. వీళ్ళకి కూడా ఈ 10 రోజులు కూడా ఈ యొక్క సేవలను అయితే రద్దు చేయడం జరిగింది. అదేవిధంగా సీనియర్ సిటిజన్లు, అదేవిధంగా ఫిజికల్ ఛాలెంజ్ పర్సన్స్ ఎవరైతే ఉన్నారో వీళ్ళ కోటా కూడా మనకి ఈ 10 రోజులు కూడా రద్దు చేయడం జరిగింది. కాబట్టి మిత్రులందరూ కూడా గుర్తుపెట్టుకోండి. మీరు కనుక మర్చిపోయి తిరుమల ఈ 10 రోజులు అంటే డిసెంబర్ 23వ తారీఖు నుండి జనవరి 1వ తారీఖు మధ్యలోకి వెళ్ళి మీరందరూ కూడా ఇబ్బంది పడవద్దు. అదేవిధంగా ఈ సర్వదర్శనం ద్వారా వెళ్తున్నటువంటి శ్రీవారి భక్తులు ఎవరైతే ఉన్నారో మీ అందరికీ కూడా ఈ 10 రోజులు కూడా ఈ సర్వదర్శనం కూడా టీటీడీ క్యాన్సిల్ చేయడం జరిగిందండి. కేవలం టోకెన్ తీసుకున్నటువంటి శ్రీవారి భక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మాత్రమే తిరుమల కొండపై ఉన్నటువంటి శ్రీవారిని దర్శించుకోవడానికి, అదేవిధంగా రూమ్స్ అకామిడేషన్ కూడా వీళ్ళకి మాత్రమే కేటాయించడం జరిగింది. నార్మల్గా అంటే ఎటువంటి టోకెన్ కానీ ఎటువంటి దర్శన టికెట్లు కానీ లేకుండా వెళ్తున్నటువంటి శ్రీవారి భక్తులు ఎవరైతే ఉన్నారో మిమ్మల్ని తిరుమల కొండపైకి రాణిస్తారు తప్ప మీకు స్వామివారి యొక్క దర్శనం కానీ అదేవిధంగా అకామిడేషన్ కూడా కేటాయించరండి. మిత్రులందరూ కూడా గుర్తుపెట్టుకోండి. మీరు తప్పనిసరిగా మనకి ఆన్లైన్లో అన్నా మీరు వైకుంఠ ఏకాదశి పర్వదినంలో తీసుకున్నటువంటి టికెట్ అన్నా ఉండాలి. లేదనుకుంటే తిరుపతిలో మనకి ఒక 9 ప్లేసుల్లో ఈ యొక్క టోకెన్స్ అన్నది ఇవ్వడం జరుగుతుంది. అంటే వైకుంఠ ఏకాదశి రోజుల్లో మనకి ప్రత్యేకించి ఒక కేటగిరీ కింద పెట్టడం జరిగింది. అంటే సుమారుగా 4,25,000 టికెట్లని మనకి టీటీడీ అయితే 10 రోజుల్లో ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి మిత్రులందరూ కూడా గుర్తుపెట్టుకుని తిరుపతిలో ఇచ్చేటువంటి టోకెన్స్ని మీరు ఖచ్చితంగా పట్టుకుని వెళ్తే మాత్రమే మీకు స్వామివారి యొక్క దర్శనానికి అనుమతించడం, అదేవిధంగా ఉత్తర ద్వార ప్రవేశం కూడా మీకు అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఈ వైకుంఠ ఏకాదశి పర్వదినాల్లో వెళ్తున్నటువంటి శ్రీవారి భక్తులు ఎవరైతే ఉన్నారో మీ అందరికీ కూడా తప్పనిసరిగా స్వామివారి యొక్క దర్శనం అయిపోయిన తర్వాత ఉత్తర ద్వార ప్రవేశం అన్నది ఉంటుంది. ఇది ఎక్కడ ఉంటుందంటే మనకు సాధారణంగా బయటకు వస్తాం కదండి, జయ విజయాల దగ్గర నుండి దర్శించుకుని మనం బయటకు వచ్చేటప్పుడు మనకి రైట్ సైడ్ ఒక డోర్ ఉంటుంది. మీరు ఎప్పుడైనా అబ్జర్వ్ చేశారు లేదో, ఆ ద్వారాన్ని ఓపెన్ చేయడం జరుగుతుంది. అక్కడి నుంచి మనం బయటికి రావడం జరుగుతుంది. కాబట్టి తిరుమల కొండపైన మనకి 10 రోజుల్లో మ్యాక్సిమం విఐపి కోటాలో ఉన్నటువంటి వారు ఎవరైతే ఉన్నారో ప్రత్యేకించి వాళ్ళకి మాత్రమే స్వామివారికి దర్శనాన్ని కేటాయించారు తప్ప వాళ్ళు ఇచ్చేటువంటి లెటర్ల ద్వారా వెళ్తున్నటువంటి శ్రీవారి భక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా లెటర్లు అన్నది క్యాన్సిల్ చేయడం జరిగింది. 1 ఇయర్ లోపు ఉన్నటువంటి బేబీస్ అంటే చంటి పిల్లల యొక్క తల్లిదండ్రుల యొక్క దర్శనాన్ని కూడా రద్దు చేయడం జరిగింది. సీనియర్ సిటిజన్లు, ఫిజికల్ ఛాలెంజ్ పర్సన్ యొక్క దర్శనాలు రద్దు చేయడం జరిగింది. అదేవిధంగా సర్వదర్శనం ద్వారా వెళ్తున్నటువంటి అంటే ఫ్రీ దర్శనం ద్వారా వెళ్తున్నటువంటి శ్రీవారి భక్తుల యొక్క దర్శనాలు కూడా ఈ 10 రోజులు కూడా రద్దు చేయడం జరిగింది. కేవలం మనకి తిరుపతిలో మనకి ఇచ్చేటువంటి కొన్ని ప్లేసులు అంటే సాధారణంగా మనందరికీ తెలుసు జనరల్గా అంటే ఎస్ఎస్డి టోకెన్స్ అన్నది మనం తిరుపతిలో తీసుకోవడం జరుగుతూ ఉంటుంది. తిరుపతిలో మనకి ఇచ్చేటువంటి ప్లేసులు వచ్చేసి ముందుగా అయితే ఎప్పుడూ మనం చెప్పుకున్నట్టుగానే 3 ప్లేసులు ఉన్నాయి కదండి. ఒకటి రైల్వే స్టేషన్ దగ్గరలో ఉన్నటువంటి విష్ణు నివాసం, గోవిందస్వామి సత్రాల్లో మనకి ఈ టికెట్స్ అన్నది ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా బస్ స్టాండ్కి ఆపోజిట్లో ఉన్నటువంటి శ్రీనివాసంలో ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా మరొక ఒక 7 ప్లేసుల్లో కూడా ఇవ్వడం జరుగుతుంది. నేను ఈ వీడియో కింద ప్లే చేయడం జరుగుతుంది కాబట్టి ఆ ప్లేస్లు కూడా మీరు అందరూ కూడా గుర్తుపెట్టుకోండి. అదేవిధంగా మనకి వైకుంఠ ఏకాదశికి తిరుపతిలో ఏ రోజు నుండి టోకెన్స్ అన్నది ఇవ్వడం జరుగుతుంది అనే విషయం కూడా మిత్రులు అడగడం జరిగింది. మనకి డిసెంబర్ 22వ తారీఖున మధ్యాహ్నం 12 గంటల నుంచి ఈ టోకెన్స్ అన్నది ఇవ్వడం జరుగుతుందండి. మనకి ఈ టోకెన్స్ అన్నది 23వ తారీఖు నుంచి కూడా అమలవుతుంది. ఎందుకంటే మ్యాక్సిమం నైట్ వరకు కూడా ఈ టోకెన్స్ అన్నది వాళ్ళు అనుకున్నటువంటి టోకెన్స్ కోట ఏదైతే ఉందో అది కంప్లీట్ అయిపోయే వరకు కూడా వాళ్ళు ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి మీరందరూ ఎటువంటి ఇబ్బంది పడనవసరం లేదు. ఈ 10 రోజులకు కూడా వాళ్ళు ప్రతిరోజు కూడా టోకెన్స్ అన్నది భక్తులందరికీ కూడా ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా అలిపిరి మెట్ల మార్గం ద్వారా కానీ శ్రీవారి మెట్ల మార్గం ద్వారా కానీ వెళ్తున్నటువంటి భక్తులు కూడా ఏ అయితే దర్శనం అయ్యో అవి కూడా క్యాన్సిల్ చేయడం జరిగింది. కాబట్టి మిత్రులందరూ కూడా తప్పనిసరిగా తిరుపతిలో ఇచ్చేటువంటి టోకెన్ తీసుకుని కనీసం వెళ్ళేటువంటి ప్రయత్నం చేయండి. అదేవిధంగా మరొక విషయం ఏంటంటే శ్రీవాణి ట్రస్ట్ డోనర్స్ ఎవరైతే ఉన్నారో వైకుంఠ ఏకాదశి పర్వదినాల్లో బుక్ చేసుకున్నటువంటి మిత్రులు ఎవరైతే ఉన్నారో మీకు స్పెషల్ దర్శనం అన్నది ఏమి ఉండదండి. అందరికీ ఉన్నట్టుగానే మీకు జనరల్ దర్శనం ఉంటుంది. జయ విజయాల దగ్గర నుండి దర్శించుకుని రావడం జరుగుతుంది. మ్యాక్సిమం గతంలో అయితే మనకి శ్రీవాణి ట్రస్ట్ డోనర్స్కి మనకి అంటే మొదటి గడప వరకు వెళ్ళి స్వామివారి దర్శించుకోవడానికి అవకాశం ఉండేది. కాకపోతే ఇప్పుడు భక్తుల యొక్క రద్దీ దృష్ట్యా వాళ్ళు బాగా ఆలోచించి వీళ్ళందరికీ కూడా ఒకే విధమైనటువంటి దర్శన టికెట్లు అయితే టీటీడీ అయితే ప్రవేశపెట్టడం జరిగింది. ఈ 10 రోజులు ఎవరైతే శ్రీవాణి ట్రస్ట్ డోనర్స్ కింద మీరు డొనేట్ చేసి స్వామివారి దర్శనానికి వెళ్దామని భావిస్తున్నటువంటి మిత్రులు ఎవరైతే ఉన్నారో మీ అందరికీ కూడా ఒక విధమైనటువంటి నిరాశ కలిగిందని చెప్పాలి. ఎందుకంటే మీరు కూడా జయ విజయాల దగ్గర నుండి దర్శించుకుని మీరు బయటికి రావాల్సి ఉంటుంది. ఎందుకంటే నేను గతంలో వీడియోలో కూడా చెప్పడం జరిగింది, మీరు ఈ 10 రోజుల్లో కూడా శ్రీవాణి ట్రస్ట్ డోనర్స్ ఎవరైతే ఉన్నారో మొదటి గడప వరకు వెళ్ళి స్వామివారి దర్శించుకుని వద్దామని భావిస్తున్నటువంటి మిత్రులు ఎవరైతే ఉన్నారో మీరు ఈ 10 రోజులు కూడా ఈ దర్శన టికెట్లు బుక్ చేసుకోవద్దు. మీకు ఏంటంటే ఆ విధమైనటువంటి స్పెషల్ కోటా అన్నది ఈ వైకుంఠ ఏకాదశి పర్వదినాల్లో ఉండదు అన్నది కూడా చెప్పడం జరిగింది. ఆయన కూడా కొంతమంది మిత్రులు బుక్ చేసుకున్నారు తెలియక పాపం. మీరు తర్వాత కాల్ చేసి అడగడం జరిగింది, సార్ మాకు ఆ మొదటి గడప వరకు వెళ్ళి దర్శించుకోవడానికి అవకాశం ఉంటుందా అని. నిజానికి 10 రోజుల్లో కూడా ఉంటుందండి. నార్మల్గానే మీరు స్వామివారిని అందరూ ఏ విధంగా దర్శించుకుంటారో మీరు కూడా అదే విధంగా దర్శించుకోవాల్సి ఉంటుంది. మరొక విషయం ఏంటంటే సుప్రభాత సేవ కూడా మనకి ఏంటి ధనుర్మాసం రోజుల్లో మనకి సుప్రభాత సేవ కూడా క్యాన్సిల్ అవుతుందండి. దాని బదులు మనకి తిరుప్పవై సోమవారికి జరుగుతూ ఉంటుంది కాబట్టి సుప్రభాత సేవ మనకి ఎప్పటి నుంచి అంటే మొన్న 17వ తారీఖు నుంచి, అంటే డిసెంబర్ 17వ తారీఖు నుండి, అంటే సుమారుగా 15వ తారీఖు నుండి మనకి జనవరి 15వ తారీఖు వరకు కూడా సుప్రభాత సేవ అన్నది మనకి తాత్కాలికంగా దాన్ని నిలిపేయడం జరిగింది. దాని ప్లేస్లో మనకి ధనుర్మాసం కాబట్టి తిరుప్పవై స్వామివారికి సేవ జరుగుతూ ఉంటుంది. ఇది ఏకాంత సేవ కాబట్టి కేవలం ఆ టైంలోనే మనకి ఈ స్వామివారి దర్శించుకోవడానికి ఉండదు. మిగిలిన అన్ని నెలల్లో కూడా సుప్రభాత సేవకి వెళ్దామని భావిస్తున్నటువంటి మిత్రులు ఎవరైతే ఉన్నారో మీ అందరికీ కూడా సుప్రభాత సేవలో స్వామివారిని దర్శించుకోవడానికి అవకాశం ఉంటుంది. మనకి జనవరి 15వ తారీఖు వరకు మాత్రం సుప్రభాత సేవ అన్న తాత్కాలికంగా నిలిపివేయడం జరిగింది. దాంతోపాటు మిత్రులందరూ కూడా అడుగుతున్నారండి, వైకుంఠ ఏకాదశికి సంబంధించిన బట్టి దర్శన టికెట్లు అన్నీ కూడా ఆల్మోస్ట్గా మనకి కంప్లీట్ అవడం జరిగిందండి. అది 2 నెలల ముందుగానే పూర్తిగా కంప్లీట్ అయింది. ఎందుకంటే ఇప్పుడు రిలీజ్ అవుతున్నటువంటి టికెట్లు వచ్చేసి కేవలం ఎటువంటి దర్శన టికెట్ లేకుండా తిరుమల శ్రీవారిని దర్శించుకుందామని భావిస్తున్నటువంటి భక్తులు, అదే తిరుమల కొండపైన ఉత్తర ద్వార ప్రవేశం చేద్దామని భావిస్తున్నటువంటి మిత్రులు మాత్రమే వీళ్ళకి ఆఫ్లైన్లో మనకి తిరుపతిలో అన్నది టోకెన్స్ అన్నది ఇవ్వడం జరుగుతుందండి. రేపు డిసెంబర్ 22వ తారీఖున మధ్యాహ్నం 12 గంటల నుంచి స్టార్ట్ అవుతుంది. మిత్రులందరూ కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ఇదే విధంగా మరొక విషయం ఏంటంటే శ్రీవాణి ట్రస్ట్ డోనర్స్కి ఏంటంటే ఎయిర్పోర్ట్లో మనకి ఏంటంటే 100 టికెట్ల వరకు కూడా ఇచ్చేవారండి. శ్రీవాణి ట్రస్ట్ డోనర్స్ ఎవరైతే ఉన్నారో వీళ్ళకి ఎయిర్పోర్ట్లో మనకి బోర్డింగ్ పాస్ చూపిస్తే టికెట్ అన్నది కేటాయించడం జరిగింది. ప్రజెంట్ దాన్ని అక్కడ ఎయిర్పోర్ట్లో దాన్ని క్యాన్సిల్ చేసి దాన్ని వేరొక ప్లేస్లో కూడా మనకి దాన్ని బదిలీ చేయడం జరిగింది. ఆ ప్లేస్కి సంబంధించినటువంటి డీటెయిల్ కూడా కింద నేను స్క్రోల్ చేస్తున్నాను, చూడండి. అక్కడ మీకు ఇదే కేటగిరీ ప్రతిరోజు కూడా 100 టికెట్లని శ్రీవాణి ట్రస్ట్ డోనర్స్కి ఇవ్వడం జరుగుతుంది కాబట్టి మిత్రులందరూ కూడా గుర్తుపెట్టుకోండి. గతంలో అయితే మనకి ఎయిర్పోర్ట్లో ఇచ్చేవారు, ఈ ఎయిర్పోర్ట్లో 100 టికెట్లు ఇవ్వడం జరిగింది బోర్డింగ్ పాస్ చూపిస్తే. అదేవిధంగా ఇక్కడ కూడా మనం బోర్డింగ్ పాస్ చూపించి మనం శ్రీవాణి ట్రస్ట్ డోనర్స్ టికెట్ని బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా అకామిడేషన్ కోసం వెళ్తున్నటువంటి మిత్రులు ఎవరైతే ఉన్నారో ఈ 10 రోజుల్లో అంటే వైకుంఠ ఏకాదశి పర్వదినాల్లో అకామిడేషన్ కోసం వెళ్తున్నటువంటి మిత్రులందరూ కూడా తిరుపతిలో వచ్చేటువంటి టోకెన్ని ఖచ్చితంగా మీరు చూపించవలసి ఉంటుంది. చూపించిన తర్వాత మాత్రమే మీకు అకామిడేషన్ అన్నది కేటాయించడం జరుగుతుంది. ఎందుకంటే నార్మల్గా ఎటువంటి దర్శన టికెట్ లేకుండా వెళ్తున్నటువంటి శ్రీవారి భక్తులకి అకామిడేషన్ కానీ రూమ్స్ కానీ ఇవ్వడం జరగదండి. ఇప్పుడు టీటీడీ చెప్పింది ఏంటంటే మ్యాక్సిమం తిరుమల కొండపైన అకామిడేషన్ ఇచ్చేటువంటి ప్లేసులు చాలా తక్కువగా ఉంటాయి కాబట్టి, ఎందుకంటే భక్తుల యొక్క రద్దీ ఎక్కువగా ఉంటుంది కాబట్టి మీరు అందరూ కూడా ముందు తిరుపతిలో అకామిడేషన్ తీసుకునేటువంటి ప్రయత్నం చేయమని కూడా టీటీడీ బోర్డు మనకి చెప్పడం జరిగింది. ఎందుకంటే వైకుంఠ ఏకాదశి 10 రోజుల్లో కూడా సుమారుగా కొన్ని లక్షల మంది శ్రీవారిని దర్శించుకోవడానికి, ఉత్తర ద్వార ప్రవేశం చేయడానికి అందరూ కూడా ఎదురు చూస్తున్నారు కాబట్టి మీరు ఈ విషయాన్ని మిత్రులందరూ కూడా గుర్తుపెట్టుకోండి. క్యాన్సిల్ అయినటువంటి టికెట్ల విషయాలు నేను చెప్పడం జరిగింది. అదేవిధంగా మీరు రేపు మార్చి నెలకు సంబంధించిన బట్టి 2024 మార్చి నెలకు సంబంధించిన బట్టి స్వామివారి యొక్క దర్శన టికెట్లని మనకి టీటీడీ అయితే రిలీజ్ చేయడం జరిగిందండి. మొన్న 18వ తారీఖు నుండి వచ్చే 25వ తారీఖు వరకు కూడా వివిధ రకాల కేటగిరీలో స్వామివారికి సంబంధించినటువంటి దర్శన టికెట్లని రిలీజ్ చేయడం జరుగుతుంది. మార్చి నెలకు సంబంధించినటువంటి దర్శన టికెట్లు 18వ తారీఖు నుండి 20వ తారీఖు ఉదయం 10 గంటల వరకు కూడా శ్రీవారి ఆర్జిత సేవ ఎలక్ట్రానిక్ డిప్ పద్ధతిలో లాటరీ పద్ధతిలో శ్రీవారిని భక్తుల్ని ఎంపిక చేయడం జరిగింది. అందులో మనకు సుప్రభాత సేవ, తోమల సేవ, అష్టదళ పదపద్మారాధన, అర్చన ఈ 4 రకాల సేవలు ఉంటాయి. దానికి సంబంధించినటువంటి రిజిస్ట్రేషన్ అయితే స్టార్ట్ అయింది. రేపు 20వ తారీఖు ఉదయం 10 గంటలతో క్లోజ్ అవుతుంది కాబట్టి మిత్రులు ఎవరైతే రిజిస్ట్రేషన్ చేసుకోలేదో టీటీడీకి సంబంధించిన బట్టి వెబ్సైట్ ఏదైతే ఉందో ttddevasthanam.ap.gov.in వెబ్సైట్లోకి మీ మొబైల్ నెంబర్తో లాగిన్ అవి టికెట్ అయితే బుక్ చేసుకునేటువంటి ప్రయత్నం చేయండి. అదేవిధంగా మనకి 21వ తారీఖున శ్రీవారి ఆర్జిత సేవ టికెట్లని కూడా రిలీజ్ అవుతున్నాయండి. ఇందులో కూడా కళ్యాణం, ఉంజలి సేవ, సహస్ర దీప అలంకరణ, ఆర్జిత బ్రహ్మోత్సవం కూడా ఉంటాయి కాబట్టి ఈ టికెట్లు కూడా బుక్ చేసుకునేటువంటి ప్రయత్నం చేయండి. అదేవిధంగా మధ్యాహ్నం 3 గంటలకి మనకి శ్రీవారి ఆర్జిత సేవ ఆన్లైన్ సేవ అంటారని విర్చువల్ సేవ. ఇది ఆన్లైన్లో మనం సేవలు చూసి స్వామివారి యొక్క దర్శనానికి తిరుమల కొండపైకి వెళ్ళి స్వామివారిని అయితే దర్శించుకోవాల్సి ఉంటుంది. దీనికి సంబంధించిన బట్టి దర్శన టికెట్లు కూడా మనకి టీటీడీకి సంబంధించిన బట్టి అఫీషియల్ వెబ్సైట్లోకి లాగిన్ అవి టికెట్లు అయితే బుక్ చేసుకోవాలి. దీనికి సంబంధించిన బట్టి వీడియో ఆల్రెడీ నేను అప్లోడ్ చేయడం జరిగింది 2 days back. ఒకసారి అది చూసినట్లయితే మీకు పూర్తిగా అర్థమవుతుంది. అదేవిధంగా మనకి 23వ తారీఖున డిసెంబర్ నెల స్వామివారి యొక్క అంగప్రదక్షిణ టికెట్లు, అదేవిధంగా వృద్ధులకు, తర్వాత మనకి శ్రీవాణి ట్రస్ట్ డోనర్స్ కూడా 23వ తారీఖున మార్చి నెలకు సంబంధించినటువంటి టికెట్లు అయితే టీటీడీ రిలీజ్ చేయడం జరుగుతుంది. మనకి 25వ తారీఖున వచ్చేసి 300 రూపాయల స్పెషల్ ఎంట్రీ దర్శన టికెట్లు, అదేవిధంగా అకామిడేషన్ కూడా మనకి డిసెంబర్ 25వ తారీఖున ఉదయం 10 గంటలకి 300 రూపాయల స్పెషల్ ఎంట్రీ దర్శన టికెట్ రిలీజ్ అవుతే మధ్యాహ్నం 3 గంటలకి అకామిడేషన్ అన్నది రిలీజ్ అవుతుందండి తిరుపతిలోను. అదేవిధంగా తిరుమలలో కూడా శ్రీవారి కొండపైకి సంబంధించినటువంటి రూమ్స్ కూడా మనకి డిసెంబర్ 25వ తారీఖున రిలీజ్ అవ్వడం జరుగుతుంది. ఇది కూడా మార్చి నెలకు సంబంధించినటువంటి అకామిడేషన్ అండి. మిత్రులు ఎవరైతే మార్చి నెలలో వెళ్దామని భావిస్తారు కాబట్టి శ్రీవారి భక్తులు ఎవరైతే ఉన్నారో మీరు తప్పనిసరిగా ఈ టికెట్లు అయితే బుక్ చేసుకునేటువంటి ప్రయత్నం చేయండి. అదేవిధంగా మీకు ఎటువంటి డౌట్ వచ్చినా కూడా కింద కామెంట్ బాక్స్లో మీరు డౌట్ అడిగినట్లయితే నేను తప్పనిసరిగా ఆన్సర్ చెప్పేటువంటి ప్రయత్నం చేస్తాను. ఓం నమో వెంకటేశాయ.